నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఏవైతే అభివృద్ధికి సంబంధించినటువంటి లోపాలు ఉంటుంటాయో వాటిని సవరించుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో ఉంటారు. అలాగే విద్యా సంబంధమైనటువంటి అభివృద్ధిని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వారు వ్యక్తిగతంగా చేపట్టినటువంటి కొన్ని పనులు మాత్రం ఈరోజు ఆలస్యం అవుతుంటాయి. వాటిల్లో ఉన్నటువంటి లోపాలను సరిచేసుకోవటం మంచిది. ఆర్థిక స్థితిగతులు కాస్త నిరాశకు గురి చేస్తూ ఉంటాయి. కొత్త పద్ధతులను అవలంబించే ప్రయత్నం చేయండి. వ్యయ ప్రయాసలు ఉంటుంటాయి. దగ్గర వ్యక్తులతో మాట పట్టింపులు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు వృత్తి వ్యాపారాల్లో సాధారణమైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. శ్రమాధిక్యత పెరుగుతుంది. బంధువులతో స్నేహితులతో స్వల్ప విభేదాలు వివాదాలు చోటు చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. స్నేహితుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. సింహరాశి వారు దగ్గర వ్యక్తులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. వివిధ రూపాల్లో ఏవైతే మీకు రావలసిన బాకీలు ఉంటాయో వాటిని వసూలు చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేయవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో నూతనమైనటువంటి పద్ధతులను అవలంబిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదాల విషయంలో అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. వ్యాపారంలో ఉత్సాహంగా ప్రయత్నాలు చేస్తుంటారు. లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి కందిపప్పును దానం చేయండి. తులారాశి వారు వివిధ రూపాల్లో వ్యక్తిగత అవసరాల కోసం అప్పులు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృశ్చిక రాశి వారు స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి సరదా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగ విధి నిర్వహణలో మీది పై చేయిగా ఉండబోతుంది. సంఘంలో గౌరవ లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి పుష్పాలతో అర్చించి సింధూరమును సమర్పణ చేయండి. ధనుసు రాశి వారు తమకు తెలియనటువంటి విషయాలను తెలుసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. పరిచయాలు ఏర్పడుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో మీకు కలిగేటటువంటి భావాలను జాగ్రత్తగా వ్యక్తపరిచే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి కలకండను నివేదన చేయండి. మకర రాశి వార్లకు ఆర్థిక లావాదేవీల విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యయప్రయాసలు పెరుగుతుంటాయి. మిత్రులతో ముఖ్యమైనటువంటి చర్చలు జరుపుతుంటారు. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. వృత్తి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం, దండకమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వార్లకు వ్యక్తిగతంగా ఆర్థిక పరిస్థితులు కాస్త గందరగోళంగా ఉండే సందర్భాలు కనిపిస్తున్నాయి.
సంఘంలో ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా పనులు చేపడుతుండాలి. కుటుంబ సభ్యులతో వ్యవహరించే సందర్భంలో ఆవేశము, కోపము ప్రదర్శించకూడదు. సన్నిహితులతో వ్యవహరించే సందర్భంలో ఆర్థిక విషయాలు చర్చకొస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయటం, ఎరుపు రంగు పుష్పాలతో అర్చించటం మంచిది. మీనరాశి వార్లకు అన్ని రకాల పరిస్థితులు అనుకూలిస్తుంటాయి. దగ్గర వ్యక్తులతో సమావేశమవుతుంటారు. విద్యార్థులు కష్టపడటం ద్వారా మంచి ఫలితాలు పొందుతుంటారు. వ్యక్తిగతంగా చేపట్టేటటువంటి పనుల్లో విజయాలు కలిసి వస్తుంటాయి. సంతోషాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.